దేవుని వాక్యములో ఒక మాట రాయబడి ఉంది. అదేమిటంటే, దేవుని ఎదుట నీవు యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగా నిన్ను నీవు కనపరుచుకోవాలి. హల్లెలూయా. దేవుని ఎదుట ఎలా ఉండాలంట? యోగ్యునిగా ఉండాలి. సిగ్గుపడనక్కరలేని పనివానిగా నీవు ఉండాలి. నిన్ను చూసి దేవుడు సిగ్గుపడకూడదు, నీవు కూడా సిగ్గుపడకూడదు. ధైర్యముగా తల పైకెత్తుకొని దేవుని బిడ్డలారా, అలాంటి హుందాతనంగా రాజ టీవీ కలిగి మనము జీవించాలి, బ్రతకాలి. హల్లెలూయా. దేవుడు ఆ రోజున చెప్పుకున్నాడు, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. ఏం చెప్పుకున్నాడు? అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. బైబిల్లో రాయబడిన మాట ఏమిటో తెలుసా? హెబ్రీ పత్రికలో రాయబడింది, దేవుడంట వారి దేవుణ్ణి అనిపించుకొనుటకు సిగ్గుపడలేదంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని అను వారి దేవుణ్ణి అని అనిపించుకోవటానికి దేవుడు సిగ్గుపడలేదంట, తలదించుకోలేదంట. సిగ్గుపడి తలదించుకునే పనులు వారు చేయలేదు. హల్లెలూయా. దేవుని తల పైకెత్తి దేవుడు సిగ్గుపడకుండా హుందాతనంగా తన పిల్లల గురించి సగర్వముగా చెప్పుకునేటట్లుగా వారు జీవించారు. అబ్రహాం అంటాడు, నేను ఎవని సన్నిధిలో జీవించుచున్నానో, హల్లెలూయా, ఆ దేవుడు ఎవని సన్నిధిలో నేను జీవిస్తున్నానో, ఆయన నీడలో, ఆయన సన్నిధిలో, ఆయన ప్రసన్నతలో, ఆయన వెలుగులో, ఆయన స్నేహ సంభాషణ మాధుర్యం. ఒక చెట్టు నీడ క్రింద కాదు నేను బ్రతికేది, ఎవని సన్నిధిలో నేను జీవిస్తున్నాను. నేను మోకరించినప్పుడు, మెడ ఉంచినప్పుడు, తల ఉంచినప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు ఆ సర్వోన్నతుని శక్తి కమ్ము కొనగా ఆ శక్తి నీడలో నేను జీవిస్తున్నాను. అలాంటి దేవుడు. దేవుని బిడ్డలారా, ఇస్సాకు వాక్యములో రాయబడింది, ఇస్సాకు గురించి క్రమక్రమముగా అభివృద్ధి పొందాడంట. హల్లెలూయా. ప్రార్థన చేసి గుడారము వేశాడంట. తన భార్య గొడ్రాలుగా ఉంటే యెహోవాను వేడుకొనెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసి గుడారము వేశాడు. ప్రార్థన చేసి గుడారము వేశాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. విత్తనము వేసి నూరంతల ఫలాన్ని పొందాడు. విత్తనము వేసి, విత్తనము వేసి. దేవునికి మహిమ కలుగునుగాక. యాకోబు అంటాడు, ఏ దేవుడు నన్ను పోషించాడో, ఏమన్నాడో తెలుసా? చనిపోయేటప్పుడు చివరి దినాలలో, ఆఖరి దినాలలో తన కుమారులను, వారికి పుట్టినటువంటి మనవళ్ళను దగ్గరకు చేర్చుకొని, దగ్గర కూర్చుండబెట్టుకొని, యోసేపు పిల్లలను తన చెంతకు చేర్చుకొని ఆయన మాట్లాడుతున్నాడు, నేను పుట్టిన దేశము నుండి ఏ దేవుడు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడో, ఏ దేవుడు నన్ను పోషించాడో, ఏ దేవుడు సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించాడో, ఆ దేవుని జీవము తోడు అన్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, నా తండ్రి ఇంట నుండి, నేను పుట్టిన దేశము నుండి ఏ దేవుడు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడో, ఏ దేవుడు నన్ను పోషించాడో, సమస్తమైన కీడులలో నుండి ఏ దేవుడు నన్ను తప్పించాడో ఆ దేవుడు, ఆ దేవుని దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. దేవుణ్ణి ఎరిగిన వారి బలం, దేవుణ్ణి ఎరిగిన వారి శక్తి, దేవుణ్ణి ఎరిగిన వారి నోటి మాటలు, ఆ ఊపు, జీవం, ఊరట, పొంగు, పోరు, హోరు, ఆ జోరు దేవుని బిడ్డలారా, అది దేవునితో అనుభవించిన వారికే తెలుసు. ఆ దేవుని సన్నిధిలో నేను బ్రతుకుతున్నాను, జీవిస్తున్నానా, దేవుని ద్వారా పొందుకుంటున్నానా, దేవుని ద్వారా అనుభవిస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందుకే నేను చెప్తాను, మంచి దేవుడు, దయాళుడు. హల్లెలూయా.
కాబట్టి దేవుడు నేను వారి దేవుణ్ణి అనిపించుకోవటానికి దేవుడు సిగ్గుపడలేదు. హల్లెలూయా. రూతు గ్రంథములో రూతు గురించి బోయజు అంటాడు ఒక మాట, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. చూసారా దేవుని బిడ్డలారా, నీవు యోగ్యురాలవు, నా జనులందరూ ఎరుగుదురు. నీ మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడున్న సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది. మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడున్న సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది. కాబట్టి నీవు కోరినదంతా నేను నీకు చేస్తాను.